దేవునికి స్తోత్రం కలుగును గాక, ప్రభుకి మహిమ కలుగును గాక. అందరు బాగున్నారు కదా? ప్రభు మిమ్మల్ని దీవించి ఆస్వాదించును గాక. ప్రభు మనకు ఒక నూతన దినాన్ని మనకు దేవుడు ఇచ్చి అన్నాడు కనుక ఈరోజు ప్రార్థన చేశారా? ప్రార్థన చేసుకున్నారా? ప్రభుతో మాట్లాడి ఉన్నారా? కొద్దిసేపు అన్నా మాట్లాడి ఉన్నారా? ఈరోజు ఉదయకాలం ఎందుకు ప్రార్థన చేయాలి, దేవునితో ఎందుకు మాట్లాడాలని మీరు ఆలోచన చేసేదారు. అయితే దేవుని యొక్క వాక్యము ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాలంలో మీకోసం ప్రార్థించాలని చూడండి. కీర్తన గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనం, ఉదయమునే నా ప్రార్థన నీ సన్నిధి సిద్ధము చేసి నన్ను కాసి ఉండంటున్నాడు. యెహోవా ఉదయమునే నా కంఠస్వరము నీకు వినబడును. యెహోవా ఉదయమునే నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమునే నా ప్రార్థన నీ సన్నిధి సిద్ధము చేసి నన్ను కాసి ఉండును. బా, ఎంత గొప్ప మాట. ఉదయమునే దేవునితో, ప్రభు ఈరోజు రాత్రి అంతా కూడా మంచి నిద్రించావు, మంచి నా తండ్రి రాత్రంతా కృపించి మరొక దినాన్ని నాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రము కలుగును గాక. ఈరోజు నేను చేస్తున్న ఉద్యోగంలోను, నేను చేస్తున్న వ్యవసాయంలోను, నేను చేస్తున్న చేతి పనిలో, నేను చేస్తున్న ఆయా బిజినెస్లోను, నా రాకపోకల్లోను, అన్ని విషయాల్లో కూడా నాకు తోడుగా ఉండడం ప్రభు, నీ సన్నిధి నాకు తోడుగా ఉంచమని నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఇదిగో నా భార్యని, నా బిడ్డలను, నా కుటుంబాన్ని, ఇదిగో నా బిడ్డలు కాలేజీకి వెళ్తున్నప్పుడు, స్కూల్కి వెళ్తున్నప్పుడు, వారు చేస్తున్న ప్రతి ప్రయత్నంలోనూ, వారు చేస్తున్న ప్రతి ప్రయత్నంలోనూ, అన్ని విషయంలో ప్రభు నన్ను ఆశీర్వదించు. ఈ దినమంతా నీ కృప కృప కృపతో నింపు ప్రభు అని ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. అందుకోసం ఉదయమునే చేసే ప్రార్థన చాలా ముఖ్యం. భక్తులందరూ కూడా ఉదయంలో ఎక్కువ ప్రార్థన చేస్తారు. చాలామంది యేసు ప్రభు వారు కూడా ఉదయం నా రాత్రంతా కూడా ప్రార్థన చేసేవాడు. రాత్రంతా తండ్రితో మాట్లాడేవాడు. ఉదయం చూస్తున్నప్పుడు ఆయన తెల్లారేగిగా చూస్తే ఆయన సువార్త ప్రకటించే, పగలంతా కూడా సువార్త ప్రకటించేవాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు జ్ఞాపకం చేసుకో. రాత్రి అంటే తెల్లవారక మునిపే నువ్వు మొరపెట్టు, ప్రార్థన చేయి, ఖచ్చితంగా నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కీర్తనకారుడు అంటాడు కదా, 145 కీర్తన 18 వచనం అంటాడు కదా, తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉంటాడు, సమీపముగా ఉంటాడు. తన యందు భయభక్తులు కలిగిన వారి కోరిక నెరవేరుస్తాడు. అందుకోసం ఉదయకాలం లేచి ప్రార్థన చేయి. ఉదయమనే నీ కంఠస్వరము యెహోవాకు వినపడునుగాక. ఉదయమనే నీ ప్రార్థన నీ సన్నిధి, ఆయన సన్నిధి సిద్ధము చేసి నిన్ను, నీ కుటుంబాన్ని, మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని కాపాడునుగాక. కాబట్టి ఉదయం మా ప్రార్థించటం మర్చిపోకోకు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మా పరిశుద్ధుడైన నా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. ఉదయకాలంలో ప్రభు నా తండ్రి, అయా యెహోవా నా తండ్రి, ఉదయమునే నా కంఠస్వరము నీకు వినపడును. ఉదయమునే నా ప్రార్థన నీ సన్నిధి సిద్ధము చేసి నన్ను కాసి ఉండునన్నావు. నిజమే, ఎలా ప్రార్థించాలో నేర్పించండి ప్రభు. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, ప్రపంచ దేశాలను కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. మా భారతదేశాన్ని దీవించునుగాక, పాడి పంటలు దీవించునుగాక, సమృద్ధి కలిగి ఉండునుగాక. రోగ బాధల నుంచి విడిపించునుగాక, అప్పుల బాధల నుంచి విడిపించునుగాక, ఉద్యోగం చదువుకొని ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఇచ్చునుగాక, చదువుకుంటున్న వారికి మంచి జ్ఞానం ఇచ్చునుగాక, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం ఇచ్చునుగాక. ప్రత్యేకమైన కృపతో నింపమని అయా ప్రత్యేకమైన ఆశీర్వాదం దయచేయండి. కృపలో ఎదుగుతున్న సంఘమే కాదు, ప్రతి సంఘాన్ని, ప్రతి బిడ్డను, ప్రతి సేవకుడిని, ప్రతి విశ్వాసాన్ని, ప్రతి ఒక్క బిడ్డను వారి వారి సమస్యల నుంచి, హాస్పిటల్లో ఉన్న రోగులను అందరూ కూడా ముట్టి స్వస్థపరిచి, ఆర్థిక సమస్యలతో, అప్పులతో, బాధలతో ఉన్న అందరిని విడిపించి వారిని దీవించమని, దినమంతా వారిని కృపతో నింపమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఆమేన్.